హలో ఎవ్రీవన్, గర్భిణీలు అటుకులు తింటే ఆ సమస్యకు దూరంగా ఉండొచ్చు. అదేంటో తెలుసుకుందాము. అటుకులు వీటిని వరిధాన్యం నుంచి తయారు చేస్తారు. చాలా చక్కని రుచి కలిగి ఉంటాయి. అటుకులు అటుకుల్లో కొవ్వు పదార్థాలు, గ్లూకోజ్ వంటివి ఏమీ ఉండవు. విటమిన్స్, మినరల్స్, ప్రోటీను, ఫైబర్ వంటి పోషకాలే నిండి ఉంటాయి అటుకుల్లో. అందుకే అటుకులు ఆరోగ్యానికి చాలా మంచిది. అది చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు తీసుకోవచ్చు. అటుకులు మనకెంతో మేలు చేస్తాయి. చాలా పోషకాలను కలిగి ఉంటాయి. మరి ముఖ్యంగా గర్భిణీలకు అటుకులు ఒక వరమనే చెప్పవచ్చు. సాధారణంగా ప్రెగ్నెన్సీలో చాలామంది ప్రెగ్నెన్సీ సమయంలో వైట్ రైస్ తినడానికి ఎక్కువ ఇష్టపడరు కదా. అయితే వైట్ రైస్కి బదులు అటుకులను తినవచ్చు. వైట్ రైస్ కంటే అటుకులు ఆరోగ్యానికి ఎక్కువ మేలు చేస్తాయి. ప్రెగ్నెన్సీ సమయంలో స్త్రీలను రక్తహీనత సమస్య అధికంగా వేధిస్తూ ఉంటుంది కదా. ఈ రక్తహీనత వల్ల కడుపులోని శిశువు ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. అలాగే తక్కువ వెయిట్తో బేబీ పుట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. అందుకే ఈ సమయంలో రక్తహీనతకు దూరంగా ఉండాలని డాక్టర్స్ మనకు చెప్తూనే ఉంటారు. అయితే అందుకు అటుకులు అద్భుతంగా సహాయపడతాయి. అటుకుల్లో ఐరన్ కంటెంట్ పుష్కలంగా నిండి ఉంటుంది. అందువల్ల గర్భిణీలు ప్రతిరోజు కొంత మొత్తంలో అటుకులు అనేది తీసుకుంటే రక్తహీనత సమస్యకు దూరంగా ఉండవచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో కొందరు మహిళలు మధుమేహానికి గురవుతూ ఉంటారు కదా, అంటే షుగర్కి. ఈ జాబితాలో మీరు ఉండకూడదంటే తప్పకుండా మీ డైట్లో అటుకులను చేర్చుకోండి. ఎందుకంటే రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచే సామర్థ్యం అటుకులకు ఉంది కాబట్టి అటుకులు తింటే అంత మంచిది. గర్భిణీలు అటుకులు తీసుకోవడం వల్ల నీరసం, అలసట వంటి సమస్యలు దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. జీర్ణ వ్యవస్థ చురుగ్గా పనిచేస్తుంది. అలాగే కడుపులో బేబీ మెరుగ్గా ఎదుగుదల బాగుంటుంది. అలాగే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి అటుకులు ఆహారంలో భాగంగా చేర్చుకోండి. Thanks for watching. Please subscribe.